వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో టెన్త్ ఇంటర్ మెరిట్ కలిగిన తొంభై ఐదు శాతం వచ్చిన ఆర్యవైశ్య పిల్లలందరికీ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సన్మాన కార్యక్రమానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు అంతా పెద్ద ఎత్తున పాల్గొని వారి వారి పిల్లలతో పాల్గొని ఎంతో ఆనందంగా, ఉత్సాహంగా, సంతోషంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి గార్లపాటి నాగేంద్రబాబు, కోశాధికారి గందే శ్రీనివాస్ గుప్తా, శివానగర్ సంఘం అధ్యక్షుడు మంచాల కృష్ణమూర్తి, మహిళా విభాగం అధ్యక్షురాలు సొల్లేటి కళావతి, విద్యార్థిని విద్యార్థులతో పాటు పేరెంట్స్ కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమోదు చేసుకోవడం జరిగింది. సో టెన్త్ లో తొమ్మిది మంది, ఫస్ట్ ఇయర్ లో పదిహేను మంది, సెకండ్ ఇయర్ లో పదిహేను మంది ఇవ్వడం జరిగింది. సో చక్కటి స్పందన మీ దగ్గర నుంచి వచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి అధ్యక్షుల వారు
ఒకసారి సీనన్న చూడు, సీన
అదేవిధంగా గాంధీ గారు కనుక ఇద్దరికి పూలమాల చేసిన మన కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం.
మేడం ఇటు చూడండి, ఇటు చూడాలి, సీనన్న ఇటు చూడాలి, సీనన్న సీనన్న ఇటు చూడండి, సీనన్న ఒకసారి
పూర్ణ ఫోన్లో దిగితే అంతా.
చూడండి, ఇటు చూడు సార్, చూడాలి సార్, ఇటు చూడాలి సార్,
మన మన పిల్లల.
మేడం. ఓకే
పేర్లు ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా ఇస్తారు. దీన్ని వేరే రకంగా అనుకోవద్దు. బహుమా బహుమానంగా
ఓకే, ఇటు చూడాలి మేడం, ఇటు చూడాలి మేడం.
Okay, next madam. Okay, ఇటు చూడండి మేడం. ఓకే.
Thank you అమ్మా. ఇప్పుడు శివాయి సార్, అట్లాగే చాలా బాగుందమ్మా. మనల్ని ముందు నడిపించే ప్రయత్నం చేస్తారు, వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అనేక కష్టపడి పూర్తి స్థాయిలో సహకారం చేసిన కన్వీనర్స్ ఇద్దరికి ప్రవీణ్ గారు సన్మాన కార్యక్రమాన్ని చేయించడం వల్ల వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది. భవిష్యత్తులో వాళ్ళు మనం చేసే చిరు సత్కారం కావచ్చు, ఆ సత్కారాన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో కూడా మనం ఉన్నత స్థానానికి పోవాలి, అందరి చేత కూడా మనం ఇట్లాంటి సత్కారాన్ని పొందాలని చెప్పిన భావనతోటి పట్టుదలతోటి పిల్లలు చదువుకుంటారని చెప్పిన లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరుగుతూ ఉంది. ఇప్పటికే చాలా మంది పిల్లలు బీటెక్లో వచ్చిన వాళ్ళు కావచ్చు, అదేవిధంగా సివిల్స్లో ఈ మధ్యకాలంలో సివిల్స్లో కూడా ఇద్దరు పిల్లలు ర్యాంక్ తీసుకొచ్చిన వరంగల్ జిల్లాలో తాటిపల్లి ఉంది పేరు అబ్బాయి, ఆ అబ్బాయి కూడా పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం చేపట్టారు. అట్లే పుల్లూరు వాళ్ళ బిడ్డ కూడా సివిల్స్లో కొట్టారు. అట్లే మన హరినాథ్ వాళ్ళ బిడ్డ కూడా జిల్లా జడ్జిగా జిల్లా జడ్జిగా కూడా జడ్జిగా కూడా ఈరోజు ప్రమోషన్ సాధించింది. అంటే ఒక పట్టుదలతోటి చదువుకుంటే అట్లాంటి వాళ్ళ స్ఫూర్తితోటి రేపు భవిష్యత్తులో కూడా మన పిల్లలు కూడా ఎదగాలని చెప్పిన లక్ష్యంతో మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం. రెండవది, మొన్నటి వరకు ఈ టెన్త్ ఇంటర్ వాళ్ళకి చేసాం, కానీ మిగతా కార్యక్రమాలు మొత్తం కూడా ఎక్కడ చేసామంటే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఒకరు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు కనుక వాళ్ళ ఇల్లు ఇళ్ళకి వెళ్ళి కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఏది టెన్త్ లో మన మహాసభ అనేది ఉంది, మన వైశ్యులకి పెద్ద దిక్కుంది సంఘం అట. ఆ సంఘంలో సన్మానం చేస్తే నేను భవిష్యత్తులో ఇది అయినా అని చెప్పిన ఆలోచన మీకు రావాలి. అది రావాలని చెప్పంటే రేపు టెన్త్ లో మనం సన్మానం చేస్తామంటే రేపు ఇంటర్లో రాష్ట్ర లెవెల్లో సన్మానం చేసేట్టు ప్లాన్ చేసుకోవాలి పిల్లలు. అట్లయితే ఇంకా రాష్ట్ర కమిటీ కూడా రాష్ట్ర కమిటీతో మాట్లాడి రాష్ట్రంలో కూడా చేసే ప్లాన్ చేద్దాం. రెండవది, ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయిన వాళ్ళు రేపు బీటెక్ చేస్తారా లేకపోతే డిగ్రీ చదువుతారా, ఏది చదివినా ఈరోజు రాష్ట్రంలో మనమే ఆర్యవైశ్యులు అంటే మనకు పెద్ద నేమ్ ఉంది, చాలా తేలికల వాళ్ళం అంట మనం. మనకున్నంత ఆలోచన ఇంకా ఇతర ఇతర క్యాస్ట్ ఉండదు. అయినా మనకున్నబడే ఆలోచన వీటి అన్నింటిని కూడా ఉపయోగించుకొని రేపు ఉన్నతమైన స్థానాలు పొంది మన జాతికి సంబంధించిన అంశాలలో, మన తల్లిదండ్రుల పెంపకాలలో తప్పకుండా మనందరం ఉండాలి. ఎందుకంటే మనల్ని కష్టపడి అనేక రకాల ఇబ్బందులు పడి తల్లిదండ్రులు ఏ ఇబ్బంది పడతారు అనేది మనకు మనకు స్పష్టంగా కనపడతాం, చూస్తూ ఉంటే రోజు చాలా మంది పిల్లల్ని పోషణ లేకుండా కూడా పిల్లల కోసం తల్లిదండ్రులు ఉపాసనలు కూడా పోషించే పరిస్థితి చాలా మందికి ఉంటాయి. అట్లాంటి పరిస్థితి కూడా మన వయసులో కూడా చాలా మందికి ఉంది. కానీ ఏదేమైనా అట్లాంటి ఉన్న వాటినైనా తల్లిదండ్రులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఏ సంస్కృతిని అయితే ఈ రోజు పాటిస్తా ఉన్నారో, మన సంస్కృతి సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటిని కాపాడుకుంటూ మన కులాన్ని కూడా గౌరవిస్తూ రేపు భవిష్యత్తులో మన కులానికి సంబంధించి ఎవరు ఎక్కడ ఏ స్థాయిలో ఉన్నా కూడా వాళ్ళందరికీ మన సహాయ సహకారాలు అందించినట్టుగా ఉండాలని చెప్పని మీరంతా ఈరోజు టెన్త్ ఇంటర్ డిగ్రీలో ఎట్లయితే సన్మాన కార్యక్రమాలు పెట్టుకుంటున్నారో రేపు భవిష్యత్తులో మీరు కూడా అట్లాంటి కార్యక్రమాలు చేసే విధంగా మీరు అందరూ ఉండాలని చెప్పని ఉంటారని చెప్పని కూడా మేము కోరుతూ, రేపు ప్రతి ఒక్కరు కూడా మేము ఫలాని సన్మానం చేసినాక మేము ఈ రోజు ఈ ఈ ర్యాంకులో మేము ఉన్నాం, ఈ ర్యాంకులో మేము ఉన్నామని చెప్పని మహాసభని మన నాయకత్వాన్ని మొత్తం గుర్తుపెట్టుకోవాలని చెప్పని కూడా కోరుతూ, పిల్లలు కూడా తల్లిదండ్రులు కూడా అదే పద్ధతిలో చేయాలని చెప్పని కూడా చెప్తూ ఇప్పుడు మన.
మహాసభ నుంచి కొంత స్కాలర్షిప్లు కూడా రిలీజ్ చేసేవారు. ఆ తర్వాత పద్నాలుగు తర్వాత మనకు తెలంగాణ ఆంధ్ర వేరుపడడం మూలాన మన ఫండింగ్ కొంత మైనస్ ఉండడం మూలాన వాళ్ళు ఆపడం జరిగింది. ఈ మధ్య కాలంలో కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు జిఎంఆర్ వాళ్ళు. తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నుంచి కూడా స్టార్ట్ చేయడం, జిల్లాలలో అన్నిట్లలో స్కాలర్షిప్ లెక్క మరియు ప్రోత్సాహక బహుమతులని కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. రానున్న భవిష్యత్తులో కూడా వృద్ధాప్య పింఛన్లని ఇంకా చాలా రకాల కార్యక్రమాలు కూడా రూపొందిస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నుంచి. ఆ కార్యక్రమంలో మన జిల్లాకు, ఎందుకంటే సొంత జిల్లా కాబట్టి మన జిల్లాకు వీలైనంత వరకు ఎంత వీలైతే అంత తీసుకొచ్చి జిల్లా అధ్యక్షుల ద్వారా ఇట్టి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చాలా కొనసాగించేలా చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరుగుతుంది.